నమస్కారం, welcome to GK News 9.
Rekurthi నుండి మన చింతకుంట రోడ్డు వరకు, ఇక్కడ మానేరు హోటల్ నుండి ఇక్కడ ఎల్ఎండి ఎన్టీఆర్ బొమ్మ వరకు ఈ యొక్క రోడ్డు 2009 సంవత్సరంలో నేషనల్ హైవే 563 కింద పనిచేయడం జరిగింది. ఇది రేకుర్తి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి 18 డివిజన్గా 2018-19 సంవత్సరంలో రేకుర్తి గ్రామాన్ని విలీనం చేసిన తర్వాత ఇది 18 డివిజన్గా ఇక్కడ ఇది విభజించబడ్డది. ఇది జగిత్యాల రోడ్డు, అంబేద్కర్ చౌరస్తా పక్కన. ఈ యొక్క రోడ్డు దుస్థితి మీరు చూస్తే అంత అధ్వానంగా తయారైపోయింది. 2009 తర్వాత మేము ఒక 2-3 సంవత్సరాలు ఈ రోడ్డు నిర్మాణంలో ఉండగా అనేక సార్లు నాణ్యత ప్రమాణాలతో ఈ రోడ్డు నిర్మాణం జరుగుతలేదు, ప్రజలకు భవిష్యత్తులో ఇబ్బంది అవుతుందని అనేక మార్లు భారతీయ జనతా పార్టీ తరఫున మేము సంబంధిత అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండాలు సమర్పించిన మరి ఇక్కడ ఇలా చూస్తే ఆ దుస్థితి మనకు కనబడతా ఉంది. మరి సంబంధిత నేషనల్ హైవే అధికారులు కావచ్చు, మరి జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మరి ఇంకెవరైనా సరే ఈ సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డును పునరుద్ధరించే విధంగా, వెంటనే ఈ రోడ్డును మళ్ళీ నిర్మించే విధంగా నిధులు కేటాయించి మరి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ తరఫున మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మన లోకల్ గౌరవ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకర్ గారు కూడా మరి రోడ్డు విషయంలో వారు చొరవ చూపాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ మరి ఈ ప్రజా సమస్యను తీర్చకపోతే మేము ప్రజా ఉద్యమం కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దుర్గా మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి. నాది ఈ యొక్క రేకుర్తి గ్రామ వాసిని నేను ఇక్కడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.